అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. అమ్మ కోడళ్ళు అమ్మ కోడళ్ళు ఎంతకి తెగిస్తున్నారే మీరు. ఆ పెళ్లి చేసుకొని హనీమూన్కి తీసుకెళ్ళి ఆ కొండ చివరికి తీసుకెళ్ళి కత్తులతో పొడిచి అక్కడి నుంచి లోయలోకేస్తారా? నీ ప్రియుడు నువ్వు ఇద్దరు కలిసి దూకూడదా? పీడ పోయేదే. ఆ కుర్చీలో ఎట్ట కూర్చుందో చూడు, దేబ్రాస్ మొహం వేసుకుని. ఆ పెళ్లిలోనేమో ఇంత ఎత్తున మేకప్ వేసి కూర్చునుంది. ఇప్పుడు ఆ కుర్చీలో పోలీసులు పట్టుకున్నారు, ఎట్ట కూర్చుందో చూడది, దేబ్రి మొహం వేసుకుని దేబ్రాస్ మొహంది. పనికి మాలిన ముండ, ఎంత పని చేసావే, ఎంత చక్కనోడే, ఎంత ఉద్యోగస్తుడే, ఎంత మంచోడే, ఎంత కుటుంబం వాళ్ళది. ఆ తల్లి కడుపు శోక నీకు కుటుంబానికి తరతరాలకు తగిలిద్దే దుర్మార్గురాల. నీకు ఇష్టం లేకపోతే చేసుకోబాకు, నాకు చెప్పు, అమ్మ నాకు వాడు వద్దు, నేను ఒక దేబ్రాసోడిని ప్రేమించాను, దగులుబాజీని ప్రేమించాను, వాణ్ణి చేసుకుంటాను నేను అని చెప్పి చెప్పకూడదా? దీన్ని కాదండి, దీని తల్లిదండ్రులను కూడా బొక్కలో వేసి కొమ్మి పారేయాలి. ఎందుకంటే దీని తల్లిదండ్రులకు తెలుసు వాడు దగులుబాజోడు, పనికిరానోడు, వాడు ఎందుకు పనికిరానోడు, వాడు కుటుంబాన్ని కూడా సాకలేడని చెప్పేసి ఈ తల్లిదండ్రులు ఏం చేశారంటే మంచి వాళ్ళని ఎత్తుక్కొని ఆ విధంగా పెళ్లి చేసి హనీమూన్కి పంపించి దా ఆ అబ్బాయి చావు కారకులయ్యింది దీని తల్లిదండ్రులు. దేనికి దీనికి తెలుసు, తల్లిదండ్రులకు తెలుసు ఆ కూతురు ఎవరిని ప్రేమించిందా, ఎక్కడ ఆడాడ తిరుగుతుందా, ఎటు పోతుందా మొత్తం తెలుసు వాళ్ళకి. తెలిసి కూడా పెళ్లి చేశారు. చేసి వాళ్ళ అబ్బాయి చావుకి కారకులైపోయినారు. ఇంకొకటి ఉందండి, షాపింగులు చేసింది, మంచి మంచి బట్టలు కొనుక్కుంది, నగలు కొనుక్కుంది, హల్దీ ఫంక్షన్లు చేసుకుంది, అన్నీ బాగున్నాయి. కళ్యాణ మండపం బుక్ చేశారు, పెళ్లి కూతురు దరిపోళ్ళు, పెళ్లి కొడుకులు దరిపోళ్ళు, అందరు వచ్చారు, చుట్టాలు వచ్చారు. ఇంకా పెళ్లి జరుగుతుంది. తాళి కట్టిపోయేసరికి తాలిబొట్టు లాక్కొని గిర్రా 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 తిప్పి ఇసిరి పడేసి పూలదండలాడ పడేసి నాకు ఈ పెళ్ళి వద్దని లేసిపోతుంది. ఇంకా దాన్ని ఏం చేయాలి? మా గుంటూరు కారం ఉంటుంది, బాగా ఎర్రంగా ఉంటుంది, అది పెట్టాలి దానికి. ముందు తెలీదా? అంటే తాలిబొట్టు కట్టేటప్పుడు సినిమాలో ట్విస్ట్ లాగా చెప్పాలా, అది ఇవ్వాలా, ట్విస్ట్ ఇవ్వాలా దానికి? ఇంకా అట్టే చేయాలి. దాని కాదనేది దాని తల్లిదండ్రులకి దాటికి తెలుసు, ఈ కూతుర్లు ఎట్ట తిరుగుతుంది దానికి తెలుసు. తెలిసే మభ్య పెట్టి దాసిపెట్టి దాని గుట్టంతా దాసిపెట్టి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఇలాంటి చండాల ముండలకి మంచోళ్ళు దొరుకుతున్నారండి. మంచి ఆడపిల్లలకి అట్టటి ఎదవలు దొరుకుతున్నారు.
ఇట్టటి వాటికి ఇట్టడి ఇట్టటి తిరుగుబోతు ముండలకి మంచి వాళ్ళు దొరుకుతున్నారు, వాళ్ళ చావులు కారకులు అవుతున్నారు. ఇంకొకటి ఉందండి, అది పెళ్ళి తొమ్మిది పది సంవత్సరాల మించి ఓ తిరుగుతుందంట ఒకటితోటి. ఊర్లో, పల్లెటూరు అది, అందరికీ తెలుసు, పల్లెటూరులో మొత్తానికి తెలుసు, ఇక తల్లిదండ్రులకు తెలుసు, అందరికీ తెలుసు. వాడికి ఏం పని పాటలేదు, కూలి చేసుకునేవాడు, కనీసం ఇల్లు కూడా లేదు వాడికి. మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్ వచ్చాడు. రాగానే కట్నం ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం చేసుకున్నారు. నిశ్చితార్థం రోజేనండి. ఇక లేచి వాడిని తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని గుళ్ళో పెళ్లి చేసుకుని దండలు వేసుకొని వచ్చారు. ఇక ఊర్లో వాళ్ళందరూ కూడా తల్లిని తిట్టినోళ్లే కానీ తిట్టనోళ్ళు లేరు. ఎందుకంటే తల్లికి తెలుసు ఎన్నాళ్ళ మించో వాడితో తిరుగుతుంది, ఏడ చూసినా ఎక్కడ పొలాల గట్ల మీద, ఎక్కడ చూసినా ఏ సైడ్ కాలువల్లో చూసినా వాళ్ళిద్దరేనంటుండేది. మరి దానికి తెలిసి కూడా ఈ పెళ్లి చేసిందంటే మరి దాన్ని దన్నాలా లేదా? వాళ్ళు పరువు పోయింది కదా, వాళ్ళు చుట్టాలు వేసుకొని ఒక బస్సుకు వచ్చారు జనం నిశ్చితార్థం రోజు. మరి వాళ్ళ పరువు పోయింది కదా. అట్టటి అందరు తిట్టి తిట్టి అందరు తిట్టేసినారు, అంత అయిపోయింది. లాస్ట్కి నేను ఒక చీర ఎత్తుకుపోయా, పట్టు చీర తీసుకుపోయి గిఫ్ట్ ఇద్దామని తీసుకొని పోయినా. ఇంకా దాని మొహానేసి తూని బతుకు జడ అని చెప్పేసి ఇంకా ఒక్క మాట అనేసి వచ్చేసా నేను. అందరు తిట్టారు, ఇట్ట ఏలాడేసుకొని ఇట్ట కూర్చొని ఉంది తల్లి, తన్నాలి పడేసి తన్నాలి, వాటిని తన్నాలి, ఎట్నో నయం పెళ్ళైనాక వాడిని చంపలా ఇషమో బొసమో పెట్టేసి అట్ట బరి తెగించిపోయి ఉన్నారు. ఎప్పుడోనండి రాముడు శ్రీరాముడు కాలంలో శూర్పణఖలు రాక్షసులు ఉండేవాళ్ళు, ఇప్పుడు పుట్టారు మళ్ళీ, అప్పుడు అంతరించిపోయారు వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు ఈ కలియుగంలో పుట్టుండారు. ఇలాంటి వాటికి జన్మలిస్తున్నాయి అయ్యి ఒక రాక్షసులు, వాటికి తెలిసి అన్నీ తెలిసి ఈ పనులు చేస్తున్నాయి. ఎంత చక్కగా ఉన్నాడు అబ్బాయి, బంగారం లాగున్నాడు. హనీమూన్కి తీసుకెళ్ళి నమ్మకంగా తీసుకెళ్ళి అక్కడ స్టే చేసి అక్కడ ఫాలో అవుతున్నారంట, సుపారీ ఇచ్చిందంట ప్రియుడు సహాయంతో. మరి అది సచ్చి అది చచ్చిపోయినట్టయితే అసలు పీడా పోయిద్ది. అది చావలా, అది బాగుండాలి, దాని తల్లిదండ్రులు బాగుండాలి, దాని ప్రియుడు బాగుండాలి. చేసుకున్న పాపానికి ఈ అబ్బాయి చచ్చిపోవాలి. ఎంత నమ్మకంగా తీసుకెళ్ళి కొండపైకి తీసుకెళ్ళి అక్కడ కత్తిపోట్లతో పొడిచి లోయలో వేసారంటే చూడండి ఎట్ట బరి తెగిచ్చిపోతున్నాయో ఈ ఆడముండలో. వీటిని అబ్బా తిట్టాలనిపిస్తుందండి, బూతులు వస్తున్నాయి నాకు, ఇక అసహ్యంగా ఉంటుంది, అట్లా అసహ్యంగా తిట్టాలనిపిస్తుంది నాకు. సరేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.